పిఎస్కి వెళ్తే అలానే ఉంది మేడం.
ఫోర్ నైంటీ ఎయిట్ కేసు అలాగే ఉందా ఇంకా? అంటే అది క్లో క్లోజ్ చేసుకోలేదని ఏమన్నా కోపమా?
ఈ ఈ మధ్య త్రీ మంత్స్ నుంచి మంచిగా ఉంటున్నాడు కదా, నేను బాగానే ఉంటున్నా కదా, కేసు క్లోజ్ చేసుకో, మీ వాళ్ళ దగ్గర నుంచి కట్నం తీసుకురా.
ఎంత తేవాలి?
ఎంత తేవాలని కాదు, ఎప్పుడు ఇస్తారు? ప్రతిసారి ఇదే గొడవ ఇంట్లో. ఈ త్రీ మంత్స్ ప్రెగ్నెన్సీ అయినా ఫిఫ్త్ మంత్ ప్రెగ్నెన్సీ ఇప్పుడు, అప్పటి నుంచి ఇదే టార్చర్. మీ వాళ్ళ దగ్గర నుంచి డబ్బులు తీసుకురా.
అమ్మ మీరు ప్రే ప్రేమించుకున్నప్పుడు ఎంతమ్మా? ఫైవ్ ఇయర్స్ మీ ప్రేమ?
అవును సార్.
అప్పుడు ఏమైనా గొడవలు అయ్యావా మీకు?
ఏం లేదు సార్, అసలు చాలా మంచిగా ఉండేవాడు.
ఈ పోలీస్ స్టేషన్లో కేసు పెట్టిన దగ్గర నుంచి మీ ఇద్దరి మధ్యన రైవలరీ స్టార్ట్ అయింది.
Yes sir.
తెలుసా అమ్మాయి పరిచయం అయినప్పటి నుంచి అమ్మాయిని వద్దనుకుంటున్నాడేమో.
అది ఫస్ట్ నుంచే ఉందిగా.
అదే
ఈ పెళ్లి కంటే ముందు ఆ అమ్మాయితో పరిచయం వల్లే ఈమెని వద్దన్నాడు.
నన్ను వద్దన్నాడు అది.
మెయిన్ రీజన్ అక్కడే వచ్చింది.
ముందు నుంచే ఉంది వాళ్ళ అసోసియేషన్. ఏమైనా సీక్రెట్గా పెళ్లి చేసుకుని ఉండొచ్చమ్మా, అదేం కాదు.
లేదు సార్.
పోలీస్ స్టేషన్కి వెళ్ళి కంప్లైంట్ ఇచ్చారు కదా, ఇప్పుడు కూడా అక్కడికే వెళితే అయిపోయేది కదా. ఇక్కడ మేమేం చేస్తామని మా దగ్గర నుంచి ఏం ఎక్స్పెక్ట్ చేస్తున్నారు?
తను నా దగ్గర ఒక మాట చెప్పి పోలీసుల దగ్గర చెప్పట్లే కదా మేడం, ఇక్కడైతే విత్ ప్రూఫ్తో తను దొరికిపోతాడని.
ఓకే,
సార్
తను రాలేదా మేడం? రాలేదమ్మా ఇక్కడికి రాలేదా? ఫోన్ ఏమన్నా ఆన్సర్ చేస్తాడా? డిసెబిలిటీ ఉంది కదా madam, we can't talk disability law ప్రకారం, రూల్స్ ప్రకారం we can't talk on their behalf without their presence. మీరు ఏమైనా ఫస్ట్ అతనితో ఫోన్లో మాట్లాడి అతని వర్జన్ ఏంటో కనుక్కుని అప్పుడు మనం మాట్లాడితే బెటర్.
మీరేంటి ఆయనతో మాట్లాడాలని ఎక్స్పెక్ట్ చేస్తున్నారా?
Yes madam.
ఒకటి నేను చెప్పనా, డిసెబిలిటీ లా ప్రకారము మేము కొద్దిగా జాగ్రత్తగా ఉండాలి. అంటే మేమని కాదు, జనరల్గా law says that we have to be careful. ఎందుకంటే నువ్వెంత ఇంపార్టెంటో వాళ్ళిద్దరు కూడా, మీ ఆయనే కాదు ఆ అమ్మాయి కూడా, మేము యూజువల్గా టిపికల్ సినారియోలో మాట్లాడి కొద్దిగా బెదిరించో లేదంటే భయపెట్టో చేసేటటువంటి విధంగా మీ ముగ్గురితో మేము మాట్లాడకూడదు. ఎందుకంటే కనుక
మిగతా కేసుల్లాగా నార్మల్గా సీరియస్గా మేము మాట్లాడలేము.
ఇక్కడ కొద్దిగా సెన్సిటివిటీ అనేటటువంటిది, ఇక్కడ నువ్వు మోసపోతున్నాను అనే ఆలోచన నీకున్నా కూడా వాళ్ళ వాళ్ళ వైపు కూడా మేము సెన్సిటివిటీ చూపెట్టవలసినటువంటి అవసరం ఉంది. అంత ర్యాండమ్గా ఫోర్స్డ్గా మేము వెళ్ళలేం. సో ఆ అమ్మాయికి ఇప్పుడు సడన్గా ఫోన్ చేసేసి ఏంటమ్మా నువ్వు ఇతనితో పాటు ఉన్నావా అనేటటువంటి దానికంటే నీకు ఏ విధంగా ఉంటే బాగుంటుంది అనేది మేము చెప్తాం ఈరోజు. ఓకేనమ్మా? అవసరం ఉంటే కనుక మేడం అతనితో ఒకసారి మాట్లాడతారు. ఆ అమ్మాయి వరకు వెళ్ళొద్దు మనం, ఎందుకంటే నీ భర్త కరెక్ట్గా ఉంటే ఆ అమ్మాయి ఎవరు ఇదే మాట అంటది మేడం, అతను అదే అంటది కదా, అతని పరిధిలో ఉంటే నేను ఎందుకు మేడం దొరు అంతే.
ఓకే. నా జోలి మీ హస్బెండ్ని నా జోలికి రాకుండా చూసుకో, నేను సైలెంట్గా ఉంటా.
మరి అంత చెడ్డోడు కాదేమో అని నాకు అనిపిస్తున్నాం. అంటే నా నా మనసులో ఉన్న మాట నేను చెప్తున్నాను. ఎక్కడో అతని మనసు గాయపడింది, అది పెద్దల వల్ల గాయపడిందా, కట్నం గురించి గాయపడిందా, లేదంటే పోలీస్ స్టేషన్ చుట్టూ తిరిగి రిమాండ్ వరకు వెళ్ళే పరిస్థితి. రిమాండ్లో ఉన్నాడా? రిమాండ్ వరకు వెళ్ళాడా?
లేదు సార్, రిమాండ్కి పంపిస్తామని బెదిరించారు వాళ్ళు.
రైట్.
నంబర్ చెప్తారా ఒకసారి?
హలో, మాట్లాడుతున్నారా
హలో హలో, వాయిస్ బ్రేక్ అవుతుంది, ఎవరు?
సార్ మాట్లాడేది?
అవునవును,
ఇక్కడ హిట్ టీవీకి వచ్చారండి మీ వైఫ్.
మీ వాయిస్ బ్రేక్ అవుతుందండి, నాకు అర్థం కావట్లేదు.
సార్ మీ వైఫ్ మా దగ్గరకు వచ్చారు, హిట్ టీవీ ఛానల్ నుంచి మాట్లాడుతున్నాం.
మేడం చెప్పండి.
ఏదో మీరు ఆ అమ్మాయిని వదిలేస్తాను బయటికి వెళ్ళిపో అంటున్నారంట, ఎందుకని సార్? ప్రెగ్నెన్సీకి సంబంధం లేదంటున్నారంట, మీకు ఏదో అక్రమ సంబంధం ఉందట, ఆల్రెడీ కేసులు నడుస్తున్నాయంట, ఎందుకని? మీ వర్షన్ ఏంటో విందామని. ఎందుకంటే ఆవిడ చెప్పిందే వినేస్తే సరిపోదు కదా, నిజా నిజాలు మాకు తెలియాలి కాబట్టి మీకు కూడా ఛాన్స్ ఇద్దామని మాట్లాడడానికి మీ ప్రాబ్లం ఏంటో కనుక్కుందామని ఫోన్ చేసాం.
మీరు చెప్పేది నాకు సగం సగమే వినపడుతుంది మేడం. అంటే నేను ఒకసారి కాల్ కట్ చేసేదినా?
సార్ మీ ఒక చెయ్యండి సార్, మళ్ళీ మీరే చెయ్యండి. ఒక్క నిమిషం, అతనే చేస్తాడంట. ఇది కథ కాదు జీవితం ప్రోగ్రామ్ని అందరికంటే ఒక రోజు ముందుగా చూడాలి అనుకుంటే హిట్ టీవీ యాప్ని డౌన్లోడ్ చేసుకోండి. ఇందులో మీరు మెచ్చే మీకు నచ్చే కంటెంట్ సిద్ధంగా ఉంది.
మీది చాలా సెన్సిటివ్ లవ్ స్టోరీ అమ్మా. ఎందుకంటే కనుక ఇది ఫెయిత్ మీద ఎక్కువ ఆధారపడి ఉంటుంది. అన్నీ కనిపించినటువంటి వాళ్ళు ప్రేమించటం అనేటటువంటిది ఒక లెక్క, కానీ కనిపించినటువంటి మీకుండేటటువంటి దురదృష్టకరమైన పరిస్థితుల్లో ప్రేమించడం అనేది ఇంకో లెక్క. ఎందుకంటే ఇక్కడ అందాల గురించి చూసే అంత ఇది ఉండదు, క్వాలిఫికేషన్స్ ఇంకో అనేటటువంటిది ఉండదు, హెచ్చు తగ్గులు అనేది చూడరు, ఆర్థిక పరిస్థితులు అనేది చూడరు. చాలా మీ ఎలాగైతే కనుక మీకుండేటటువంటి ఒక ప్రాబ్లం ఎలాగైతే కనుక ఉందో అదేవిధంగా మీ లవ్లో కూడా అదే బ్లైండ్ ఫెయిత్ అనేది ఉంటుంది. దాన్ని నేను ఫెయిత్ అంటూ ఉంటాను, అంటే నమ్మకం.
ఓకే.
ఓకే, ఎందుకంటే భగవంతుడు మనకి ఇచ్చినటువంటి ఈ ప్రాబ్లం వల్ల ఎందుకు ఇలా జరిగింది అనేటటువంటి బాధపడుతూ మనం వెళ్ళి ఇంకోళ్ళని మోసం చెయ్యం. యూజువల్గా ఎలా ఉంటుంది అంటే కనుక ఇదేంటి ఎవరన్నా కాపాడాలని అనుకుంటాం, నీతివంతంగా న్యాయవంతంగానే ఉండాలని అనుకుంటాం. ఎందుకంటే మనకి వచ్చేటటువంటి కష్టం పగవాళ్ళలో చూడకుండా ఉండాలనే ఉద్దేశంతో యూజువల్గా నేను చూసేటటువంటి సినారియోస్లో ఇటువంటి డిసెబిలిటీ, దురదృష్టకరమైనటువంటి డిసెబిలిటీలోంచి ఆవిర్భవించేటటువంటి ప్రేమలు యూజువల్గా స్వచ్ఛంగా ఉంటాయి, సహజ సిద్ధమైనటువంటి మిగతా వాటికంటే. అంటే నా నా విశ్లేషణ చెప్తున్నానమ్మా. కానీ ఇక్కడ నేను అతనికి ఉండేటటువంటి ప్రాబ్లం ఏంటి అనేది ఇక్కడ నాకు చాలా ఆశ్చర్యంగా ఉంది. ఎందుకంటే అంత చెడ్డ గుణం ఉండేటటువంటి వ్యక్తి కాదు, గవర్నమెంట్ జాబ్ చేస్తున్నాడు, మంచి శాలరీ వస్తుంది, గౌరవప్రదమైనటువంటి జాబు, దాంతోపాటు ఏంటంటే ఎంత కాదనుకున్నా ఒక వ్యక్తిత్వం అనేది ఉంది. ఏ రోజైతే కనుక నీ మీద ఒక ఒక నిలదీసావు, ఆ వ్యక్తి కరెక్ట్ కాదని నిలదీసావు, ఆటోమేటిక్గా నీ డబ్బులు నీకు వెనక్కి ఇచ్చేసాడు. టూ మంత్స్ పాటు ఇచ్చినటువంటి శాలరీ నీకు వెనక్కి ఇచ్చాడు. అంటే అది ఒకటే కాదు, అలాంటివి ఏమన్నా చాలు. ఈ ఒక్క ఇష్యూ తప్ప ఏది ఇప్పుడు పై బయట ఉండేటటువంటి ఒక అమ్మాయితో పరిచయం ఏర్పాటు చేసుకుని నువ్వు నా భార్య కాదు, నీ నీ గర్భంలో ఉన్న బిడ్డ నా బిడ్డ కాదు అని ఒకసారి, రేపు నువ్వు నువ్వు వెళ్ళిపో ఆ బిడ్డను నాకు ఇచ్చేసి ఆ బిడ్డను నేను చూసుకుంటానని ఇంకోసారి, ఇంత విచిత్ర విడ్డూరంగా మాట్లాడేటటువంటి వ్యక్తి నిజంగా చెడ్డవాడా లేదా ఏదో కసి కోపంతో ఆ విధంగా మానసికంగా అలా మారిపోయాడా? ఎందుకంటే నువ్వు కూడా చెప్పేటటువంటి ఐదు సంవత్సరాల పాటు జరిగినటువంటి ప్రేమాయణంలో ఒక్క చుక్కంత ఆవగింజంత తప్పు కూడా అతనిలో నువ్వు చూపెట్టలేదు. అదేవిధంగా అతను కూడా నువ్వు నిన్ను చూపెట్టలేదు. అతనికి వేరే ఆడవాళ్ళతో పరిచయాలు, కాలేజీలో ఉండేటప్పుడు వేరే ఆడవాళ్ళతో పరిచయాలు, మాటలు అనేది నువ్వు చెప్పలేదు, అతను చెప్పలేదు. నీ మీద అతనికి ఎప్పుడూ అనుమానం లేదు, ఇప్పుడు పుట్టేటటువంటి బిడ్డ నా బిడ్డ కాదు అని ఇప్పుడు తప్ప. సో ఈ విధంగా చూసుకుంటే కనుక యా ఆ కాలేనా మేడం?
కాల్ వస్తుంది. హలో.
హలో
ఆ! సార్ చెప్పండి, ఏంటి ప్రాబ్లమ్? మీ వైఫ్ ఇక్కడ కూర్చున్నారు హిట్ టీవీలో. మేడం మా ఆయన నన్ను ఇంట్లో నుంచి వెళ్ళిపోమంటున్నాడు, పిల్ల వద్దంటున్నాడు అని.
చెప్పు.
ఏమైంది? ఏంటి మీ కష్టం ఏంటి సార్? ఆవిడని అలా అనటానికి కారణం ఏంటి?
ఆ ప్రాబ్లం నేను చెప్పలే మేడం. అప్పుడు ఆమె టెస్ట్ కావాలన్నప్పుడు టెస్ట్ రావాలి కదా, మీ దగ్గర రావడం ఎందుకు? ఎందుకు ఇష్యూని పెద్దగా చేస్తుంది?
సార్ అది అది కూడా చేయిద్దాం. మీ అసలు మీరు ఎందుకు అట్లా అంటున్నారు? అలా అనటానికి మీకున్న డౌట్ ఏంటి? కారణం ఏంటి?
డౌట్ ఏంటో తనకి తెలుసు, తనకి చెప్పిన మేడం. నేను ఇట్లా బ- బయట పెట్టుకోదలుచుకోలేదు అంత గలీజ్గా.
సార్ మాకు తెలియాలి కదా సార్. ఆవిడ ఆవిడ వరకు నేను కరెక్టేనండి.
అవును మేడం, ఇప్పుడు నాకైతే ఇష్టం లేదు బయట పెట్టడం, మీకు చెప్తా అసలు చెప్పడం. తనకి నాకు తెలిస్తే చాలు, తనకి ఇష్టం ఉంటే చేయించమని చెప్పండి.
ఏది డిఎన్ఏ టెస్ట్ చేయించాలా?
అయినా తను ఆ, ఆ, ఏ టెస్ట్ అయినా సరే తనకి ఇష్టం ఉంటే తను వస్తా అని చెప్పింది.
సరే.
నాకైతే బయట బయట బ- బయట పెట్టుకోవడం ఇష్టం లేదు.
అరుస్తున్నాడు.
ఏ కోర్టు అయినా డిఎన్ఏ టెస్టులు చేయిస్తారా?
నా కోట్ల గురించి తెలియదు మేడం. నాకు ఆమెలాగా తెలిస్తే నేను మీకు ఆ- ఆ- ఒక్క నిమిషం మేడం, ఆమె కంటే ముందు నేనే వచ్చేవాడిని కదా.
అంటే బేసిక్ కొంచెం లీగాలిటీ. ఒక్క నిమిషం సార్. సార్ మీరు కూడా వచ్చి ఉంటే బాగుండేది.
ఆ, ఆమె ఇప్పుడు ఆమె ఇక్కడనే ఉంటుంది కాబట్టి ఆమె ఏడికైనా తిరుగుతుంది. నేను ఇప్పుడు స్టిల్ ఇంకా ర్యాపిడ్ ఇప్పుడే బుక్.
సార్ మీకేదో అక్రమ సంబంధం ఉందంట, మరి ఆ పంచాయతీ ఏంటో చెప్పండి.
ఆ అమ్మాయి నాతో మాట్లాడక త్రీ మంత్స్ అవుతుంది. ఆ అమ్మాయి ఈ అమ్మాయికి ఆల్రెడీ చెప్పిన మేడం, చెప్తా మీకు వినండి. నాకేమన్నా కావాలని ఈ అమ్మాయిని అడిగితే ఆ అమ్మాయిని మధ్యలో తీసుకొచ్చి అడ్డం పెడుతుంది. అది చేతగానితనం అంటారు దాన్ని. అయితే నేను ఏమన్నా దానికి సమాధానం కానీ దానికి సొల్యూషన్ కానీ చెప్పాలి కానీ ప్రతి ఆ అమ్మాయి తీసుకురావడం ఏంది మేడం? ఆ అమ్మాయి మాట్లాడక నాకు నాతో మాట్లాడక త్రీ మంత్స్ అవుతుంది.
సరే ఆ అమ్మాయి సంగతి వదిలేద్దాం. మూడు నెలల క్రితం, ఒక్క నిమిషం సార్, మూడు నెలల నుంచే ఆ అమ్మాయి మీతో మాట్లాడట్లా అంటే అంతకుముందు ఎంతకాలం నుంచి మీకు సంబంధం ఉంది?
అది కాదు ఇక్కడ మ్యాటర్. మాట్లాడే ముందుకు మాట్లాడలే నేను.
ఆ అమ్మాయితో మీకు అక్రమ సంబంధం ఉందా లేదా?
ఉంది.
అక్రమ సంబంధం ఎందుకు మేడం? ఈ అమ్మాయికి తెలుసు అక్రమ సంబంధం అంటే తెలియదు. ఆ, అవి నేను ఆ అమ్మాయికి మాట్లాడతాను, ఈ అమ్మాయి పెళ్లి కాక ముందుకు తెలుసు, ఫస్ట్ అందరికీ తెలుసు. అక్రమ సంబంధం ఎందుకు అంటారు?
మాట్లాడ మాట్లాడడం అంటే ఏంటి మీ దృష్టిలో?
అయినా నేను ఫస్ట్ నుంచి కూడా ఒక్క నిమిషం మేడం, ఆయన నేను ఫస్ట్ నుంచి కూడా నేను ఆ అమ్మాయితోనే ఉంటాను చెప్పిన.
మాట్లాడడం అంటే ఏంటి?
ఈ అమ్మాయి బలవంతంగా వచ్చింది మళ్ళా.
ఈ అమ్మాయితో ఐదు సంవత్సరాలు లవ్ ఉంది కదయ్యా మీకు.
అయినా ఈ టీవీలకు వచ్చి గలీజ్గా బయట పెట్టుకోవడం ఏంది మేడం లాగా?
అరే ఒక్క నిమిషం ఆగమ్మా, ఆగండి, మీరు ఎమోషన్ అయిపోతున్నారు. కూల్ గా మాట్లాడండి, బోలంతసేపు మాట్లాడతాం మేము, కంగారు లేదు.
ఎందుకు మీరు మాట్లాడతారు మేడం? టీవీలలో పెట్టుకొని ఆ మొత్తం వందల మందికి చూపించడం అది అది కాదు మేడం.
కాదమ్మా, మీరు ఫైవ్ ఇయర్స్ పెళ్లికి ముందు పెళ్లికి ముందు అమ్మాయితోటి అది ఐదు సంవత్సరాలు లవ్ చేసావా లేదా? ప్రెగ్నెన్సీ చేయించావా లేదా?
ఆ, ఒక్క నిమిషం విన-
నీ మీద అట మీ మీద three seventy six case register అయిందా లేదా?
అన్ని కేసులు ఉన్నాయి మేడం.
ఆ మరి ఐదు సంవత్సరాలు లవ్ చేసావు, ప్రెగ్నెన్సీ తీయించావు, ఒకేసారి ఎంతమందిని లవ్ చేస్తారు మీరు?
ఆ, అయితే ఏమైంది? ఆ,
అమ్మా
అది ఆ అమ్మాయి కూడా తెలుసు. ఎంతసేపు అమ్మాయిలకి అన్ని ఉంటాయి కదా అని టీవీల ముందు కూర్చుంటే పనులు కావు మేడం.
అరే నువ్వు లవ్ చేసావా లేదా ఈ అమ్మాయిని ఫస్ట్ అది చెప్పు. ఫస్ట్ ఫైవ్ ఇయర్స్ ఈ అమ్మాయిని లవ్ చేశారా లేదా పెళ్లికి ముందు?
చేసిన మేడం, అన్ని ఈ అమ్మాయికి తెలుసు. నేనేం దొంగతనం చేయలేదు, దొంగతనంగా ఏమి లేదు.
అరే నీ అడిగి నాన్న ఎమోషన్ అవ్వకండి, సింపుల్ సింపుల్ క్వశ్చన్ కి ఆన్సర్. ఈ అమ్మాయిని ఫైవ్ ఇయర్స్ లవ్ చేసినాడు, సైమల్టేనియస్ గా ఇంకో అమ్మాయిని ఎలా లవ్ చేస్తావు?
ఏ- ఎందుకు చేయరు మేడం? ఈ ఈ అమ్మాయి చక్కగా ఉంటే ఈ అమ్మాయితోనే ఉంటారు.
ఆహా ఓకే, ఒకేసారి ఇద్దరు ముగ్గురుతో లవ్ చేసి ఎవరు చక్కగా ఉంటే అలా పెళ్లి చేసుకుందాం అనుకున్నావా?
ఇద్దరు ముగ్గురు ఎవరు లేరు మేడం.
ఇప్పుడు ఇద్దరు అయ్యారు కదయ్యా, ఈవిని లవ్ చేసావు ఆవిడ్ని లవ్ చేసావు.
అవును, మరి ముగ్గురు ఇద్దరన్నా ఇద్దరితోనే అనండి.
ఆ ముగ్గురు అనకూడదా?
అనకూడదు.
ఆ సూపర్ నాన్న, మీకు అందుకే అమ్మా ఆ, గలీజ్ అవుతుందా?
మనీ గలీజ్ అవుతుంది అది.
ఇద్దరైతే మీ మీ ప్రకారం లీగల్.
భయపడరు అబ్బాయి మాట్లాడితే.
నేను నేను లీగల్ అని కాదు కానీ నేను ఏదన్నా నిజంగా మాట్లాడుతున్నా కాబట్టి ఇద్దరంటే ఇద్దరే అంతే.
ఆ సరే, ఆ, మ- మరి ఆ అమ్మాయి నిన్ను ఆ అమ్మాయినే పెళ్లి చేసుకోవాలనుకున్నావా నువ్వు?
అవును అనుకున్నా మేడం.
పోనీలే నాన్న, నువ్వు ఇట్లా మాట్లాడడం ఒక్క మాట ఒక్క మాట అవునమ్మా.
నాకు ఇష్టం లేదు. ఏమన్నా మీరు ఆ అమ్మాయిని అడగండి.
ఒక్క నిమిషం అమ్మా, నువ్వు ఏది బయట పెట్టుకోవు, నీ దృష్టిలో చాలా పర్ఫెక్ట్ లైన్. నీతో ఫోన్ మాట్లాడడానికి ముందు వరకు కూడా మేమంతా నీకు సపోర్ట్ చేస్తూ వచ్చావు, నీకు తెలుసా ఆ సంగతి? ఇప్పుడు నీతో ఫోన్ మాట్లాడడం వల్ల నువ్వేంటో మాకు అర్థమైంది. మీరు మా ఎపిసోడ్ చూడండి. Very good very good very good. ఏ పోయి
పోలీసులు కూడా తను అసలు సైకో అమ్మా, అసలు నువ్వు తన రిమాండ్ పంపించేసి అన్నారు వాళ్ళు భయపడి.
హిట్ టీవీ యాప్, ఇందులో short news, live news, entertainment shows, movies, digital magazines తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు. ఇంకెందుకు ఆలస్యం, వెంటనే హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి.
Hit T V app.
Hit T V app.
Please download Hit T V app.
Hit T V యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి.
మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం హిట్ టీవీ యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
హిట్ టీవీ యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి, ఆశీర్వదించండి.
ఇంతమంది సెలబ్రిటీలు హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి.
అమెరికా, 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన శౌర్య కన్సల్టెన్సీ.
U K Law one Year Masters. U K Law one Year Masters. two years work permit up to five years visa. Contact Saurya Consultancy.
Contact eight nine eight five one eight nine eight five one.